హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ సమయంలో మీకు ఒక డాక్టర్ గారిని పరిచయం చేయబోతున్నాను. డాక్టర్ గారి పేరు వచ్చేసి ఈమని శ్రీనివాసరావు గారు, వెల్నెస్ గురువు గారు. వీళ్ళు నిజంగా సార్ గారు అనేక పిహెచ్డీలు పొంది ఉన్నారు. మరి అవార్డులు కూడా చాలా తీసుకున్నారు. ఇటు Abdul Kalam award, Mother Teresa award, మరి ఇలాగున సేవారత్న అవార్డు, ఇలాగ అనేక రకాల అవార్డులు కూడా మరి తీసుకోవడం జరిగింది. సార్ గారు చాలా చక్కటి వైద్యం అందిస్తారు. ప్రకృతి సంబంధమైనటువంటి ప్రోడక్ట్స్ సార్ గారి దగ్గర దొరకడం జరుగుతుంది. సార్ గారి యొక్క ప్రత్యేకత ఏమిటి అని అన్నట్లయితే, ఒక మనిషిని నాడి పట్టుకొని తనలో ఉన్నటువంటి సమస్యను చెప్పగలరు. ఇది మేము ప్రాక్టికల్గా చూసినాం. వైద్య శిబిరం ఏర్పాటు చేసినప్పుడు ప్రత్యేకంగా మేము చూడాలి అన్న ఉద్దేశంతో మరి సార్ గారు ఆ యొక్క మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసినప్పుడు అక్కడికి వెళ్ళి మేము చూడడం జరిగింది. మేము ప్రాక్టికల్గా కూడా మరి నేను చూయించుకోవడం జరిగింది. మనలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లాన్ని వెంటనే చెప్పగలరు. చాలామంది చూయించుకున్నటువంటి వాళ్ళు మరి సారు చెప్పినటువంటి తర్వాత అవును సార్, ఇది నిజం, మేము వాడుతున్నాం మందులు అని కూడా చెప్పడం జరిగింది. కనుక సార్ గారు చాలా చక్కగా వైద్యం అందిస్తారు. ఒక కిడ్నీ సమస్య కానీ, ఊపిరితిత్తుల సమస్య కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, మరి పంటి నొప్పి కానీ, బీపీ, షుగరు, ఇలాగున నిజంగా క్యాన్సర్ రెండవ స్టేజ్లో ఉన్నా కూడా చాలా చక్కగా వైద్యం అందిస్తారు. మరి సార్ గారి యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి చక్కటి వైద్యం అందించాలి అనేది సార్ గారి యొక్క కాన్సెప్ట్. కనుక ప్రత్యేకంగా మరి ఆయా ప్రాంతాల్లో సార్ గారు కొన్ని వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ వైద్య శిబిరానికి వచ్చేటటువంటి వారికి ఎలాంటి ఓపీకి డబ్బులు తీసుకోవడం జరగదు. ఓపీ మాత్రం ఫ్రీ ఉంటుంది. మరి మీ యొక్క ప్రాబ్లం మీకు తెలియపరిచినప్పుడు మీకు ఇష్టమైతేనే మీరు మందులు కొనవచ్చు. మీకు అవసరం లేదనిపిస్తే ఇది కొనలేదనుకుంటే అది మీ ఇష్టం. కనుక మీకు ఇష్టమైతేనే మందులు కొనవచ్చు. ఒకవేళ మీ క్యాంప్కి వచ్చినాము ఖచ్చితంగా మందులు కొనాలేనేమో అని మీరు అనుకోండొచ్చు. మీకు నచ్చితేనే మందులు కొనవచ్చు. మరి ఎంట్రీ ఫీజు మాత్రము ఫ్రీగా ఉంటుంది. డాక్టర్ గారు మరి నెలకు ఒక 2 సార్లు మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. సార్ హైదరాబాద్లో ఉంటాడు. సార్కి అనేక క్యాంపులు ఉంటాయి. కనుక మన డోన్ ప్రాంతానికి నెలకు 1 లేక 2 సార్లు మాత్రమే క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే మరి ఇదంతా కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్ సార్ ఇచ్చేటివి కనుక చాలా చక్కగా పనిచేస్తాయి. మరి మీరు సార్ గారిని సంప్రదించాలనుకున్నటువంటి వారు నా యొక్క ఫోన్ నంబర్కి మీరు ఫోన్ చేసి ముందుగా రికార్డ్ చేసుకున్నట్టయితే మేము మీ యొక్క పేర్లు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సార్ వచ్చినప్పుడు మేము రెఫర్ చేసి మరి సార్ గారి దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్ళటం జరుగుతుంది. కనుక మరి నా నంబర్ని సంప్రదించండి. నా నంబరు 9949405189. మరొకసారి చెప్తున్నాను, 9949405189. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీ పేరు మేము నమోదు చేసుకోవడం జరుగుతుంది. మరి మీరు మెడికల్ క్యాంప్కి వచ్చినప్పుడు సార్ దగ్గర మీకు చూపించడం జరుగుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించి మరి ఆరోగ్యం కొరకు, మరి మంచి ఆరోగ్యం కొరకు మరి సంప్రదించాలనుకున్నటువంటి వారు నాకు నంబర్కి ఫోన్ చేసి ముందుగా రిజిస్టర్ చేసుకోండి. సార్ వచ్చే డేట్ను మేము కన్ఫర్మ్ చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
దిగిరా.
రాసి.